M M S farming రైతు సోదరులందరికీ శుభవార్త. ఇప్పుడు మనం వచ్చేసి అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాం. సో ఈ ఆవు వచ్చేసి హెచ్ఎఫ్. దీని కాస్ట్ ఎంత అనేది మనం మచ్చేంద్ర అన్నని ఒకసారి అడిగి అనుకుందాం, ఏంది అనేది చెప్దాం. అన్నా చెప్పన్నా.
దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేలు.
లక్ష పదిహేను వేలు.
ఆ, నాలుగు పనుల మీద ఉంది.
నాలుగు పనుల మీద ఉంది.
ఆ, లైఫ్ ఉంటుంది.
లైఫ్ ఓకే. నాలుగు పనుల మీద ఉంది, లక్ష పదిహేను వేలు ఆవంట. అనే మన మార్జిన్ అంటే మన దగ్గర
ఇస్తాం, అడిగితే ఇక లీటర్లు లక్ష వరకు చేసేస్తాం.
nine eight four eight four eight one double four six అంతేగా?
six. అంతే.
Okay, nine eight four eight four eight one double four six Machindra అన్న నెంబర్. అయితే ఇప్పుడు ఈ ఆవు వచ్చేసి ప్యూర్ హెచ్ఎఫ్. ఇది వచ్చి- ఈనింది కదనా?
ఆ, ఈనింది.
ఈనింది. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది అన్న కెపాసిటీ?
ఇప్పుడు ఎనిమిది లీటర్లు జున్ను పాలే ఉన్నాయి.
పూటకి రెండు పూటలు కలిసి పదహారు లీటర్లు జున్ను పాలు ఇస్తుంది.
ఆ, పూటకి. పదహారు.
ఈయన ఒక వన్ వీక్ అవుతుంది.
లేదు, రాత్రి ఈనింది.
ఆ, రాత్రి ఈనింది.
ఆ,
ఓకే ఓకే. సో ఇప్పుడైతే ఈ ఆవుని వింటున్నారు కదా మీరు. ఈ ఆవు వచ్చేసి పూటకి ఎనిమిది లీటర్లు పాలు ఇప్పుడు ప్రజెంట్ ఇస్తుంది. జున్ను పాలే ఎనిమిది లీటర్లు ఇస్తుందట. అయితే కొనుక్కోవాలనుకుంటే మాత్రం hundred percent nine eight four four eight four eight one double four six నెంబర్కి కాల్ చేయండి, ఇబ్బంది పెట్టకండి. చూడొచ్చు మనము ఈ ఆవు ఎట్లుంది ఏంటి అనేది చూడొచ్చు. ఇది షాద్నగర్లో, ఈ ఆవు షాద్నగర్లో ఉంది, అక్షయ్ డైరీ ఫామ్లో ఉంది. నాలుగు పనుల మీద ఉంది. బెస్ట్ ఫ్యూచర్, మంచి ఫ్యూచర్ ఉంది దీనికి. తీసుకోవాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి. కరీంనగర్, వరంగల్ జిల్లాల నుంచి చాలామంది కాల్స్ చేసి మంచిగా ఆవులు సేలింగ్ అవుతున్నాయి. మంచిగా ఆవు కూడా చాలా మంచిగా ఉంది కాబట్టి సో మీరు కూడా తీసుకుంటారని మేము అనుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మంచి పాలది కూడా మంచి గ్యారంటీ ఇస్తాడు. ఇక్కడనే రూమ్ ఉంటుంది. రూమ్లో ఒక టూ డేస్ ఉండి కూడా మంచిగా పాలు చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా ఇప్పటి వరకు చాలా సేల్స్ అవుతున్నాయి దాదాపుగా. ఆ, అందరి దగ్గర తీసుకోవడం ఒకటైతే మచ్చేంద్ర అన్న తీస్ దగ్గర తీసుకోవడం ఒకటి. ఎందుకంటే ఒక రైతుగా చెప్తున్నా, ఒక మంచి ఆవులని ఒక నాణ్యమైన ధరలకు విత్ మంచి కెపాసిటీ గల ఆవులని తీసుకొస్తాడు. తన అనుభవంతో దాదాపుగా ఒక పద్దెనిమిది సంవత్సరాల అనుభవంతో ఈ ఆవులను తీసుకొస్తాడు కాబట్టి ఆ, పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది ఆవు. ఆ, రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఇది అక్షయ్ డైరీ ఫామ్ ఉంది. ఆమన్గల్ రోడ్. మనము షాద్నగర్ నుంచి ఆమన్గల్ పోతుంటే రైట్ సైడ్లో ఉంటుంది. అదే ఆమన్గల్ నుంచి షాద్నగర్కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. Nine eight four eight four eight one double four six ఈ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి ఈ ఆవు గురించి కనుక్కొని మీరు కావాలంటే ఈ ఒక్క ఆవు అని కాదు ఎన్ని ఆవులైనా కానీ రెగ్యులర్గా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు ఎప్పుడు ఉంటాయి. డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్లో ఉంటాడు. కొద్దిగా మార్నింగ్ వచ్చేసి ఒక సిక్స్ నుంచి ఎయిట్ మధ్యలో చేస్తే మంచి ఆవులు చూపించగలుగుతాడు, మంచిగా ఉంటుంది. అంతే కదా అన్న?
ఆ, అంతే.
సో ఇదన్నమాట.
ఎప్పుడైనా రావచ్చు మా దగ్గరికి, ఎప్పుడైనా రావచ్చు మా దగ్గరికి.
ఆ? ఏదైనా
మంచి రీజనబుల్ రేట్లోనే ఉంటాయి.
ఓకే
పాలకు కూడా గ్యారంటీ ఇస్తాం.
ఉమ్.
మా దగ్గర పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే. సో లక్ష పదిహేను వేలు అనేది చెప్తున్నారు కానీ మార్జిన్ ఉంటుంది దగ్గరకు వచ్చినాక.
ఆ, వస్తూ ఉంటుంది.
ఓకే, లక్ష పదిహేను వేలు చెప్తున్నాడు కానీ మార్జిన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి షెడ్యూల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేయండి. కొనకున్నా సరే కానీ విజిట్ చేసిన తర్వాత ఏందనేది ఆ, దాని కెపాసిటీ ఏందనేది మీకే అర్థమవుతుంది. ఆవులు ఎట్లుంటాయి ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే వెదర్కి తట్టుకునే ఆవులనే తీసుకొస్తాడు. ఆల్మోస్ట్ తట్టుకునే ఆవులనే తీసుకొని వస్తాడు. మంచిగా మీకు కూడా చాలా మంచిగా ఉంటుంది. Thank you very much and like and share, subscribe చేసి సపోర్ట్ చేయండి.